హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను dhaba style chicken కోడి ఫ్రై పలావ్ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం పలావ్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్, తగినంత నెయ్యి కూడా వేసుకోండి. ఆ తర్వాత పలావ్ దినుసులు మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అవి కొంచెం బాగా వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పలావ్ కాబట్టి చాలా సింపుల్గా చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, బట్ ఆ టేస్ట్ వేరు. ఇలా ట్రై చేయండి మీరు, ఓకేనా? ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకుంటున్నానండి. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు, బట్ బాస్మతి రైస్తో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కొంచెం బాగా ఫ్రై చేసుకొని, అలాగే ఒక గ్లాస్ బియ్యానికి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. అంటే నాలుగు గ్లాసులు వాటర్ వేసాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నేను రైస్ కుక్కర్లో వండుతున్నానండి, అదే కరెంట్ కుక్కర్ అంటారు కదా, అందులో వండుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి పలావ్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఈ విధంగా పొడి పొడిగా వస్తే పలావ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పలావ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకుందాం. దానికోసం ఇక్కడ నేను కేజీ చికెన్ వేసుకున్నానండి. ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, తగినంత ఉప్పు కూడా వేసుకోండి, తగినంత కారం కూడా వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా కూడా తగినంత వేసుకోండి, చికెన్ మసాలా కూడా తగినంత వేసుకోవాలి. అంటే మీరు కారాన్ని బట్టి మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా వేసిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత ఈ మసాలా మొత్తం కూడా చికెన్కి ఈ విధంగా బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత మనం ఫ్రై చేసేసుకోవాలి ఈ చికెన్ని. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడకనివ్వండి. వాటర్ అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే వాటర్ అనేది డ్రై అయిపోతుందో అప్పుడు చక్కగా నూనెలో ఇది చికెన్ ఫ్రై బాగా ఫ్రై అవుతుంది అన్నమాట. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు దాకా కొంచెం ఇరుకైపోయిందండి, ఫ్రీగా లేదు, అందుకు నేను ఇంకొక దాకలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా చికెన్ అనేది ఈ విధంగా వేగిపోతుంది అన్నమాట. ఆనియన్స్ వేసాం కాబట్టి గ్రేవీ లాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది, పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లోకి చికెన్ వేసుకున్నానండి. అలాగే ఉడికించిన ఒక గుడ్డు కూడా వేసుకున్నాను. తయారు చేసుకున్న పలావ్ కూడా ఆ గిన్నెలో మొత్తం కూడా నింపేసి మనం ఈ విధంగా వేసేసుకోవాలి. ఇది మా అబ్బాయికి అండి, అందుకని చిన్న దాంట్లో వేసానండి. చూసారు కదా, చాలా సింపుల్గా చికెన్ ఫ్రై కోడి పలావ్ నచ్చిందండి. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్. Bye bye.